బ్యాటరీ పక్కన ఉండే రాయలబేట్లో పట్టుకున్నారు అవు సార్ రా

もう帰ってきて。 పోలీస్ స్టేషన్ పరిధిలోని మొత్తం బూందీబలిలోని ఎస్టి కాలనీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ వన్ ఇయర్ తండ్రి ఇయర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి జనరల్ ఫస్ట్న ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకుని ఆ అది తాగిన ఆ అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో ఉన్న మామూలుదోములు లేని తీసుకొని వస్తుండే వాళ్ళమ్మ అడుగుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన ఆగాయతం చే చేశాడు ఆ లోపు ఆమె వాళ్ళ బంధువులు నింపు వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపైన ఫిర్యాదు చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర అక్కడికి ఉన్నీకి వెళ్ళిన అమ్మాయిని పెళ్ళి చేసుకుని అక్కడే ఉండిపోయినాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఇక ఎప్పుడు ఎప్పుడో ఒకసారి వన్ ఇయర్స్ ఓసారి టూ ఇయర్స్ ఒకసారి వచ్చిపోయేవాడు మొన్న జనరల్ బస్సు సందర్భంగా వన్ ఇయర్ తర్వాత ఎప్పుడో వచ్చి తీసుకోకపోవడం ఈ రకంగా అఘాయతం పాల్పడ్డాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది వీతనిపైన అన్ని రకాల సాక్ష్యాధారాలు సేకరించినాము ఈరోజు డిమాండ్ తగ్గిస్తున్నాం ఇప్పుడు బా బైరీ పైన మానవ ప్రభుత్వానికి ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్మోస్ట్ అసలు ఈరోజు ఎస్పీ కలెక్టర్ ఉండడం జరిగింది నష్టపరిహారం కూడా మంచి అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది మాట్లాడితే పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ పీజకైతే ఆ పాప కావాల్సి అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ వైపు నుంచి అందుతున్నాయి ప్రస్తుతానికి ఆ ఫ్లాన్ అమౌంట్ కూడా ఆ అమ్మాయిని శాంక్షన్ చేయడం జరిగింది అని మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహాయం అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకొని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ గారి దగ్గరించి ఇన్స్ట్రక్షన్ రావడం కూడా జరిగింది ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి ఆవజీవికాల శిక్షతో పాటు చిన్న చిన్న మైన మార్గం శిక్షణ నేర్పడి అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటలీ డిస్టర్బ్ ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తండ్రి చేత ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది ఆ మెంటల్ షాప్ లో చాలా సఫర్ అవుతూ ఉంటుంది కేసు ఒకటే ఇతను బాధ్యత చనిపోయినప్పటి బాధ్యత ఆ లేకుండా ఆ అమ్మాయికి ఎటువంటి అనుబంధం లేకుండా ఉన్నాడు